ములుగు జిల్లాలో ఒక వ్యక్తి హార్ట్ అటాక్ వచ్చి స్పృహ తప్పి పడిపోవడంతో మానవత్వంతో అక్కడున్న కానిస్టేబుల్ చూడండి cpr ద్వారా ఊపిరినిచ్చిండు. నిజంగా అట్లాంటి కొందరు వ్యక్తులు ఉండడం వలన కొందరు జీవితాలు నిలబడుతున్నాయి. ఆ కానిస్టేబుల్కి ఒకైతే సెల్యూట్ వేసుకోండి. గ్రేట్. అలాంటి వ్యక్తులు కూడా నాకెందుకులే అని పట్టించుకునే వాళ్ళు ఉన్న ఈ కాలంలో అట్లాంటి వ్యక్తులు ఉండడం. చాలాసేపు కష్టపడి ఆయనకైతే ఊపిరినిస్తారు. బట్ ఆయనకు కింద పడి తలకి దెబ్బ గట్టిగా తగలడం వలన ఆయన చనిపోయాడంట. కానీ వాళ్ళ వంతు ప్రయత్నం అయితే చేసి హాస్పిటల్కి పంపించారు. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఆయనకి నెత్తి దెబ్బ తాకడం వల్ల చనిపోయాడని చెప్పారట. చాలా బాధాకరం కదండి. అసలు రోడ్డు మీద ఈ హార్ట్ అటాక్స్ అనేది రావడం వల్ల రోడ్డు మీద ఎప్పుడు ఎవరు ఎలా పడిపోతున్నారు అనేది తెలియట్నే లేదు. ఇంకా మానవత్వంతో కొందరు ఇలా రెస్పాన్స్ అవ్వడం వల్ల కొందరిలో కొందరి జీవితాలన్నా నిలబడుతున్నాయి.